Hi viewers, welcome to my channel. ఇక ఈరోజు రెసిపీ cauliflower batani curry. ఈ కర్రీ అన్నం, చపాతీ, పూరీలోకి చాలా బాగుంటుంది. ఇది అచ్చ డాబా స్టైల్ లాగా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ కాలీఫ్లవర్ బఠానీ ఎలా చేయాలో మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ఇక్కడ ముందుగా కాలీఫ్లవర్ తీసుకున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పెద్ద సైజులో కాలీఫ్లవర్ను కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నీళ్ళను వేడి చేసుకొని ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని ఇలా మరిగిన నీళ్ళను కాలీఫ్లవర్లో వేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కాలీఫ్లవర్ని ఇందులో వేసి వేయించుకోవాలి. ఈ కాలీఫ్లవర్ని ఇలా మూడు నాలుగు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల పచ్చి వాసన అనేది పోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని పక్కన పెట్టుకోవాలి. ఇదే కడాయిలోకి మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఇందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఒక రెండు ఇలాచి, రెండు లవంగాలు, ఒక నాలుగైదు మిరియాలు, ఒక దాల్చిన చెక్క వేసుకోవాలి. ఒకటి సన్నగా తరిగిన ఉల్లిపాయను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు, హాఫ్ కప్పు వరకు పచ్చి బఠానీ వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక టీ స్పూను కారం వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి, మిరియాలు వేసాం కనుక ఇంకా అవసరమైతే ఇంకో హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఒక నాలుగైదు ప టమాటాలను ఇలా మిక్సీ పట్టుకొని ఇలా వేసుకోండి. ఇందులోకి కొన్ని నీళ్ళను కూడా వేసుకొని రుచికి సరిపోయేంత ఉప్పును వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న కాలీఫ్లవర్ కూడా ఇందులో వేసుకోవాలి. ఇంకో హాఫ్ గ్లాస్ వరకు నీళ్ళను కూడా వేసుకొని మొత్తం అంతా కలుపుకొని మరొక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇందులోకి కొద్దిగా కసూరి మేతి వేసుకోవాలి, గరం మసాలా వేసుకోవాలి, కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత మరొక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది, కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.